Hi, hello everyone, welcome back to my channel. నేను మీ శ్రవంతి. టుడే అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే వెజిటేబుల్ బిర్యానీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వెజిటేబుల్ బిర్యానీ అనేది ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్. అది ఎలా చేసుకోవాలి, టేస్టీగా మంచిగా రావాలంటే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడుకోవాలనేది అయితే నేను క్లియర్గా చూపిస్తాను. మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం కూడా చూసేయండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా రుచికరమైన వెజ్ బిర్యానీ అయితే మీకు చూపించేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ క్యారెట్ కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. 1 క్యారెట్ అయితే నేను తీసుకున్నాను. ఒకటి ఆలు, నెక్స్ట్ 2 పచ్చిమిర్చి, నెక్స్ట్ బీన్స్ ఫ్రెండ్స్. నేనైతే ఈ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు మీకు ఇష్టమున్న షేప్లో అయితే మీరు కట్ చేసి పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా వెజిటేబుల్ బిర్యానీకి అయితే ఇవి సరిపోతాయి మనకి. ఈ వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చిన షేప్లో, మీకు ఇష్టమైన ఎట్లా లుకింగ్ కనిపిస్తుందో అలా షేప్లో అయితే మీరు కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ నేనైతే మసాలా అయితే తీసుకున్నాను, అది రైస్లో వేయడానికి. అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇలాచీలు, లవంగాలు, చెక్క, ఇవన్నీ కూడా వెజిటేబుల్ రైస్ చేసేటప్పుడు మనమైతే ఇవన్నీ వేస్తాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఈ మసాలా అయితే మనం తీసుకున్నాం. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని మనం బిర్యానీ ఎలా చేసుకోవాలనేది అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అయితే దీనికి ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం ఆయిల్ వేస్తేనే కొంచెం టేస్టీ అనేది వస్తుంది. నెక్స్ట్ పోపు దినుసులు, కరివేపాకు వేసేసుకోండి. అది కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత మనం నెక్స్ట్ మసాలాలు అయితే లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు అవన్నీ కూడా రెడీ చేసాం కదా, అవి అయితే వేసుకొని వేయించుకోండి. అవి వేగిన తర్వాత అవి మాడకూడదు ఫ్రెండ్స్, మాడితే వేరే టేస్ట్ వచ్చేస్తుంది. మాడక ముందే మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్నవి ఒక్కొక్కటిగా వేసుకొని అన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనమైతే లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మనకి వెజిటేబుల్స్ అనేది అయితే త్వరగా ఫ్రై అయిపోయి లోపల నుంచి ఫ్రై అవ్వకుండా మాడిపోతాయి. అందుకోసం మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రెడ్ కలర్ వచ్చేదాకా అయితే మనం వేయించేసుకుందాం. నెక్స్ట్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఓకే చేసుకోండి. నా ప్రతి వీడియో కూడా, వ్లాగ్ కూడా మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇలాంటి ఎంతో ఈజీగా మంచి రెసిపీస్ కూడా మిస్ అవ్వకుండా చూసేయచ్చు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా చూడండి ఫ్రై అవుతూ ఉన్నాయి. మనం లిడ్ పెట్టేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో అయితే వేయించేసుకోండి.
నెక్స్ట్ మనం బాస్మతి రైస్కి అయితే ఒక్క గ్లాస్ బియ్యం తీసుకున్నాం అనుకోండి, 2.5 నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. అది ఎలా అంటే బియ్యం ముందుగానే మనం నానబెట్టుకున్నామంటే 2.5 వాటర్ అయితే ఎక్కువ అవుతాయి కాబట్టి 2 బావు వాటర్ అయితే వేసేసుకోండి. అదే నానబెట్టలేదు ముందుగా అంటే అప్పటికప్పుడు వాష్ చేసుకున్నాము అంటే 2.5 వాటర్ యాడ్ చేసుకోండి. మనకు కావాల్సిన టైప్లో అయితే రైస్ అనేది ఉడికిపోతుంది, పొడి పొడిగానే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. మనకు నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వెయ్యను, ఎందుకంటే వెజిటేబుల్స్ అనేది మాడిపోతాయి. అందుకని నేను మధ్యలో అయితే వెజిటేబుల్ ఫ్రై అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేసేసుకుంటాను అనమాట. నేను ముందు వ్లాగ్లో కూడా ఈ విషయం చెప్పేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ లిడ్ పెట్టేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ నేను బియ్యాన్ని అయితే ముందే కడిగి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, అందుకోసమని నేను 2.25 వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ నేను బియ్యం అయితే వాష్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఆ బియ్యాన్ని కూడా దీంట్లో వేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది వెజిటేబుల్ మసాలా పౌడర్ ఫ్రెండ్స్. ఇదైతే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను ముందుగానే. ఈ పౌడర్ వల్లే మనకి వెజిటేబుల్ బిర్యానీ అనేది సూపర్ టేస్టీగా వస్తుంది. ఈ మసాలా ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, అక్కడికి వెళ్ళి ట్యాగ్ చేసేసుకోండి. మీకు ఈ బ్లాగ్ అయితే ఓపెన్ అయిపోతుంది. నేను అంతకుముందే ఈ మసాలా ఎలా రెడీ చేసుకోవాలనేది అయితే బ్లాగ్ చేసి పెట్టాను. మీరు అక్కడికి వెళ్ళి లింక్ ఓపెన్ చేసేసుకోండి, మీకు మసాలా పౌడర్ ఎలా రెడీ చేసుకోవాలనేది అయితే తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా ఈ రైస్ని మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకోండి. ఇదే రెసిపీ మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇలానే మొత్తం ప్రాసెస్ చేసేసుకొని 2-3 విజిల్స్ ఇప్పించేసుకున్నారంటే రైస్ అయితే సెకండ్లో రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ ప్యాన్లో చేశాను, నాకు ప్యాన్లో చేస్తేనే ఇష్టం ఉంటుంది, కుక్కర్లో అంత లైక్ ఉండదు. అందుకోసం నేనైతే దీంట్లో చూపించాను. మీకు ఇష్టం ఉంటే టైం సేవ్ అవ్వాలి అనుకుంటే కుక్కర్లో కూడా చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది.
ఈ బిర్యానీకి కాంబినేషన్లో నేను ఆలు మసాలా అయితే చేశాను. అది ముందు వ్లాగ్లో నేను పోస్ట్ చేశాను. ఆ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడికి వెళ్ళి ట్యాగ్ చేసేసుకోండి. మీకు ఆలు మసాలా రెసిపీ కూడా తెలిసిపోతుంది. దీంట్లోకి బెస్ట్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో గుమగుమలాడే టేస్టీ VEGETABLE బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీరతో ఫినిష్ చేసేసుకుందాం. నెక్స్ట్ దీనిలోకే బెస్ట్ కాంబినేషన్ పెరుగు రహిత అయితే ఇక్కడే చూపించేస్తాను. నెక్స్ట్ చూసేయండి. ఫస్ట్ అయితే ఈ రహిత కోసం మనం పెరుగు అయితే తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకోవాలో అంత పెరుగు అయితే తీసుకోండి. ఆ పెరుగుకి మనం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనం కారం మిక్సీలో వేసుకొని అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం పులుపు ఎక్కువగా ఉంది పెరుగు అనుకుంటే కొంచెం సాల్ట్ ఎక్కువగా వేసుకోండి. ఫ్రెష్ పెరుగు అయితే మాత్రం కొంచెం తక్కువగా వేసుకోండి, మనకు టేస్ట్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత సూపర్ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్, దీనివల్ల మనకి ఎంతో సూపర్ టేస్ట్ వస్తుంది. కొంచెం మనం పప్పులు అయితే విడిగా కారం కాకుండా నార్మల్ పప్పుల పొడి అయితే వేసి పెట్టేసుకుంటాం కదా, ఆ పప్పుల పొడి 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసేసుకోండి. దానివల్ల మనకి ఈ రహిత అనేది చిక్కదనంగా వస్తుందన్నమాట, టేస్టీగా కూడా ఉంటుంది. అలా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ పోపు అయితే పెట్టేసుకుందాం. ఆ పోపు ఆయిల్ వేసేసుకొని 2 స్పూన్స్ పోపు దినుసులు, కరివేపాకు అన్నీ వేసేసుకొని దోరగా వేయించేసుకోండి ఫ్రెండ్స్. ఆ పోపు దినుసులో 2 ఎండుమిర్చి అయితే వేసేసుకోండి. అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఈ రహితాలు అయితే పోపు పెట్టేసుకుందాం.
అంతే ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా పెరుగు రహిత అయితే రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే అద్దిరిపోయింది friends. Okay friends, vegetable biryani చూశారు, నెక్స్ట్ రహిత కూడా చూశారు. దీనికి కాంబినేషన్లో ఆలు మసాలా అయితే ముందు వ్లాగ్లో పోస్ట్ చేశాను, అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి ట్యాగ్ చేసేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా? లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇష్టమైతే ట్రై చేస్తారు కదా, అందుకోసం అయితే షేర్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదండి.